జూబ్లీహిల్స్లో చెత్త పేరుకుపోవడానికి చెత్త నా కొడుకు కేటీఆర్ అని రేవంత్ రెడ్డి మా- వ్యాఖ్యలు మాట్లాడిండు, ఎలా చూడొచ్చు దాన్ని?
అన్న చెత్తన కొడుకు అని చెప్తుండు.
ఉమ్,
చెత్త అంతా వేసింది రెండు సంవత్సరాలు ఆయననే.
ఉమ్, ఉమ్,
హైడ్రా అని ఒక చెత్త తెచ్చిండు, అది ఇచ్చింది ఎవరు? రేవంత్ రెడ్డి.
ఉమ్,
నువ్వు గత రోజుల పాలన చూసుకుంటే రెండు సంవత్సరాల పాలన ఏం చేసినావు? పేదోళ్ళకి పెన్షన్లు ఇస్తలేవు, షాదీ ముబారక్ వస్తలేదు, అందుతలేదు, టైంకి మైనారిటీలకి వచ్చేది పథకాలు వస్తలేదు, ఎస్సీ బీసీ ఓసీ మైనారిటీ పథకాలు వస్తలేదు.
ఉమ్, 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 ఉమ్,
చెత్త అంతా నీ దగ్గర ఉన్నది.
ఉమ్,
గత సంవత్సరాల పాలన చూడండి, కేటీఆర్ గారి పాలనలో ప్రతి ఒక్కరికి పథకాలు అందినాయి, పథకాలు అవి ఇంటి దాకా వెళ్ళినాయి, time to time, date to date.
ఉమ్, ఉమ్, um, ఉమ్,
చెత్త ఇప్పుడు ఎవరు? చెత్త రేవంత్ రెడ్డి.
ఉమ్,
ఆయనకు అర్హత లేదు కేటీఆర్కి చెప్పే అంత.
ఉమ్,
చెత్త మొత్తం ఆయన పైన వేసుకున్నాడు. ఇక ఇక చెత్త చెత్తనే ఉంటుంది, దాని గురించి మనము ఎక్కువ పోర్ట్రేట్ చేయము. ప్రజలకు తెలుసు ఎవరు నాయకుడు చెత్తనో, ఏ నాయకుడు పడినోడు ఉన్నాడో, ఏ నాయకుడు చేసినోడు. ఇప్పుడు పాస్ట్గా చూడండి, పాస్ట్ చూస్తే ఏమున్నది, మొత్తం వాళ్ళే రెండు సంవత్సరాల దాంట్లో ఏం అభివృద్ధి లేదు.
ఉమ్,
మీ బయట ఒక ఆడపిల్లల క్లిప్లు చూడండి అన్న. ఈరోజు మీరు ఇన్స్టాగ్రామ్ చూడండి, ఫేస్బుక్ చూడండి, క్లిప్లు చూస్తే మీకు అర్థమయ్యేది ఏంటంటే ప్రతి ఒక్క ఓల్డ్ హోమ్ ఏజ్ నుంచి యూత్ దాకా. మొన్న ఒక ఆమె వీడియో వైరల్ అవుతుందన్న, ఆమెకు మాటలు రావు, పాపం ఆమెకి మాటలు రావు.
ఉమ్, ఉమ్,
ఆమెకి ఏం అడిగారంటే, మీరు ఎవరికి ఓటేస్తారు, దీనికా దీనికా అంటే ఆమె ఏమంటుంది, ఫస్ట్ ఇది చూపించక ముందే చెయ్యి వద్దు, కారుకి ఓటేస్తా, కారు వాళ్ళు నాకు పెన్షన్ టైంకి ఇచ్చిర్రు అంటే ఆమె ఎక్స్ప్రెస్ చేస్తుంది. యాంకర్ ఎవరైతే ఉన్నారో ఆమె ఫీలింగ్ ఎక్స్ప్రెస్ చేసి, అరే నీకు పెన్షన్ ఇచ్చిర్రు కదా ఏడిచ్చిండు అని మాటలు రావు, ఆమె ఫీలింగ్ ఏదో ఎక్స్ప్రెస్ చేసి చెప్తుంది.
ఉమ్, ఉమ్. మరి ఎప్పుడు చూసినా అధికారంలో ఉన్న పార్టీ గెలిచి, మొన్న కంటోన్మెంట్లో బై ఎలక్షన్స్ వస్తే కాంగ్రెస్ పార్టీ గెలిచింది కదా, మరి ఈడ కూడా బై ఎలక్షన్లు వచ్చినాయి.
అన్న జూబ్లీహిల్స్ అనేది ఒక పేద ప్రజలన్న, జూబ్లీహిల్స్ అనేది పేద ప్రజలలో ఆదుకున్న నాయకుడు కావాలా.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆదుకున్న నాయకుడు నువ్వు పేద ప్రజలకి రేవంత్ రెడ్డి నువ్వు ఆదుకుంటలేవు ఈరోజు.
ఉమ్,
ఆదుకోలేక నువ్వు జూబ్లీహిల్స్లో సీట్ చూస్తున్నావు. జూబ్లీహిల్స్లో సీట్ కావాలంటే ఒక పేద ప్రజలకి నువ్వు టైంకి టైంకి వాళ్ళకి నోటిఫికేషన్, ఇప్పుడు మేము ఉన్నాం యూత్కి జాబ్ నోటిఫికేషన్స్ ఎప్పుడు వచ్చినాయో తెలియదు. మొత్తం అన్నీ పోర్ట్రేట్ చేసేది నువ్వు, తప్పు చెప్పేది నువ్వు. ఏదైనా నువ్వు ఈరోజు మీడియా ముందు మాట్లాడుతున్నావు అంటే ఏం మాట్లాడతావు? బీఆర్ఎస్కి ఓటేస్తే నువ్వు రేషన్ కార్డు రద్దంటున్నావు, బీఆర్ఎస్కి ఓటేస్తే నువ్వు సన్న బియ్యం రద్దంటున్నావు, బీఆర్ఎస్కి ఓటేస్తే నువ్వు బస్సు స్కీమ్లో రద్దంటున్నావు. అన్న ఈరోజు సీఎం అయినట్టయినా ఆయనకు ఒక పర్టికులర్ షెడ్యూల్ ఉంటుంది.
ఉమ్,
ఆ షెడ్యూల్లో ఏం చేయాలా, ఏం కథ, ఉన్న ప్రజలకి ఎట్లా చేయాలా, డెవలప్మెంట్ పైన పని చేయాలి. కానీ డెవలప్మెంట్ పైన పని చేయకుండా మొత్తం చెప్పేది తప్పు నువ్వే. ఒక మాట ఆడే పద్ధతి ఉంటుందన్న. నీకు నోరుకొచ్చేసింది వాగేస్తావు. నిన్న వచ్చిండు మైనారిటీ వాళ్ళ కాడ అని ఆడ వచ్చి ఏమంటాడు, కాంగ్రెస్ అయితే ముసల్మాన్ అంటుండు.
ఉమ్,
అంటే కాంగ్రెస్ ఉంటే ముసల్మాన్ ఉన్నదా? అరే ఓ రేవంత్ రెడ్డి, ముసల్మాన్ అయితే కాంగ్రెస్ అని చెప్పు. మైనారిటీలకి నువ్వు ఎంతో కలుపుకుందామని చూస్తున్నావు, కానీ మైనారిటీలకి ఎన్ని రోజులుగా గత రోజులుగా షాదీ ముబారక్ చెక్ ఇచ్చింది కేసీఆర్ గారు. ఇక ముస్లిం మైనారిటీకి ఒక విలువైన ప్లేస్ ఉన్నది. వాళ్ళు చెప్పుకోరు ఇట్లా బయటకు వచ్చి ఏమని కేసీఆర్ అయితే ముస్లిం అయితే కేసీఆర్ అని చెప్పుకోరు. వాళ్ళకి ఆ ప్రేమ ఉన్నది, ఆ ప్రేమ దాచుకుంటారు. ఇంకొకటి అన్న, సైలెంట్ ఓటింగ్ ఉంటుంది అన్న జూబ్లీహిల్స్లో. ఆ సైలెంట్ ఓటింగ్ ఉంటుంది, వెళ్తారు ప్రజలు. అభిమానం ఉన్న పార్టీ గెలిపిస్తారు. అభిమానం ఉన్న పార్టీ బీఆర్ఎస్. మీరు ఏదైనా సీఎం సీట్ ఉన్నది, ఈ సీఎం సీట్ ఉన్నది వీళ్ళకే తెలియదు, సీఎం ఎవరు ఉన్నారో తెలియదు, మంత్రి ఎవడు ఉన్నాడో తెలియదు, మినిస్టర్ ఎవడు ఉన్నాడో తెలియదు, విద్యాశాఖ ఎవడు ఉన్నాడో, వీళ్ళు వీళ్ళే గుద్దుకొని వస్తున్నారు. ఇలా ప్రభుత్వంలో మొన్న కొండ సురేఖ గారిని చూడొచ్చు. మీ సీఎం మీకు అంతా బెనిఫిట్ చేస్తాడు కదా అంటే, మా సీఎం మా ఫోన్ ఎత్తాడండి, సీఎం మాకు పోర్ట్రేటే చేయడండి, మా దాంట్లో పనినే చేయడండి అని చెప్తాడు. అంటే ఈ కాంగ్రెస్ పార్టీ పాలన ఎట్లా ఉన్నదంటే వీళ్ళకి వీళ్ళకి ఆ అటాచ్మెంట్ లేదు. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీలో గత సంవత్సరాల్లో చూస్తే ఒక పేద ప్రజలు కూడా ఉన్నానన్న. ఒక నాయకుడు వెళ్తుండంటే ఆ నాయకుడు ఏం చేస్తాడు, ఒక పేద ప్రజలపైన చెయ్యి వేసి మాట్లాడడం జరుగుతుంది. అంటే నాయకత్వం ఎట్లా ఉండాలంటే సెక్యులర్. ఇప్పుడు ఇండియా ఒక డెమోక్రటిక్ కంట్రీ, దాంట్లో సెక్యులరిజం అంటే నువ్వు క్యాస్ట్ని చూడొద్దు. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఉన్నాడంటే ఆయన రెడ్డినే చూస్తాడు. ఇప్పుడు ఈరోజు పున్నం ప్రభాకర్ వస్తుండు, వివేక్ వెంట వెంకటస్వామి వస్తుండు, IT minister ఎవరు ఉన్నాడు? ఇప్పుడు పిల్లలకి లోకల్ యూత్కి అటాచ్ చేసేది ఎవరన్నా? I T minister. ఎందుకు చేయాలా? ఆయన చూస్తే అరే వస్తుండ్రా బాయ్ IT minister, ఉద్యోగాలైనా వస్తాడు. పైన ప్రభుత్వం పోతే పోని IT minister ఉన్నాడు, అరే పిల్లలకు చూసి మాకు ఒక ఆసక్తి ఉంటుంది, అరే IT minister మా బస్తీలోకి వస్తుండ్రా బాయ్, ఆయనతో మాట్లాడా, IT గురించి డెవలప్మెంట్ చేస్తాడేమో అని. నువ్వు IT minister ఉండి జూబ్లీహిల్స్లో మొత్తం కాంగ్రెస్ లీడర్లు నడుస్తారు, నువ్వు IT minister ఏ మూలలో ఉన్నావయ్యా? అంటే వీళ్ళు ఏందంటే ఇలా కావాల్సిన వాళ్ళకి తీసుకొని తిరుగుతారు. ఇప్పుడు మాకు కావాల్సిన నాయకులు, విద్యార్థులకు కావాల్సిన నాయకులు వాళ్ళకి తీసుకొని తిరగరన్న.
గత పది సంవత్సరాల నుంచి చేసిన అభివృద్ధి ద్వారా ప్రజలు మాగంటి సునీత గారికి ఓటేస్తామని, ఆ భారీ అఖండ మెజారిటీతో గెలిపిస్తారని ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కరికి మా మేడం గారు ప్రచారంకి వెళ్తే, మేడం మీరు ఎందుకు వచ్చారు, మా సార్ ఉన్నప్పుడు మాకు చాలా చేసిన పథకాలు మాకు వచ్చినాయి, మీరు రాకున్నా సరే మా ఇంటికి రాకున్నా సరే మీకు మేము గెలిపిస్తాము, మీరేం టెన్షన్ తీసుకోకండి అని ప్రతి ఒక్క డోర్ టు డోర్ గడప గడప ప్రతి ప్రతి పేదవాడు, ప్రతి మహిళ, ప్రతి పెద్ద మనుషులు చెప్తున్నారు. మేడం మీరు రాకున్నా సరే మేము మీకు ఓటేస్తాము, సార్ మాకు చేసిన చాలా పథకాలు మాకు అందినాయి కాబట్టి మేమే కారు గుర్తుకు ఓటేసి అఖండ భారీ మెజారిటీతో గెలిపిస్తామని చెప్తున్నారు. కాకపోతే ఏంటంటే మేడం మీరు ప్రచారం చేయకున్నా మేము ఓటేస్తామని చెప్తున్నారు.
మరి చెత్త ఇంట్లో పేరుకుపోవడానికి కారణం కేటీఆర్ అయినా అంటారు. నిజంగానే కేటీఆర్ అయినా? రేవంత్ రెడ్డి మాట్లాడుతారు.
ఎప్పుడు ఎప్పుడు ఎప్పుడే పేరుకుపోయింది? రెండు సంవత్సరాల నుంచా, రెండు సంవత్సరాల ముందా?
ముందు పది సంవత్సరాల నుంచి ఇప్పటిదాకా
పది సంవత్సరాల ముందు ఎక్కడుందో చెత్త? రెండు సంవత్సరాల నుంచే అయింది. పది సంవత్సరాల ముందు ఎక్కడ లేదు. ప్రతి ప్రతి అదర్ కంట్రీ నుంచి మనకు హైదరాబాద్లో బతికే వాళ్ళు ఉన్నారు. ప్రతి ఆల్ వరల్డ్ వైడ్గా అన్ని జనాలు మా తెలంగాణ వైపు చూస్తున్నారు. తెలంగాణలో ప్రతి కంట్రీ మనుషులు తెలంగాణ వల్ల ఉన్నారు. చెత్త ఎక్కడ పేరుకోపోయింది?
బై ఎలక్షన్లలో ఎప్పుడు అధికార పార్టీ గెలుస్తుంది కదా, మరి మొన్న కంటోన్మెంట్లో కూడా కాంగ్రెస్ గెలిచింది కదా, ఈడ కూడా కాంగ్రెస్ గెలుస్తా అని చెప్తున్నారు.
ఎవరు చెప్పిరన్నా కాంగ్రెస్ గెలుస్తుందని చెప్పి? మీకు కూడా తెలుసు కదా ఏ పార్టీ గెలుస్తుందో. కాంగ్రెస్ గెలుస్తుంది, ఆ పార్టీ గెలుస్తుంది, ఈ పార్టీ గెలుస్తుంది అని కాదు. ఎవరైతే డెవలప్మెంట్ చేస్తారో, పబ్లిక్ మాస్ అంటోళ్ళు డెవలప్మెంట్ ఎవరు చేస్తారో వాళ్ళనే గెలిపిద్దామని ట్రై చేస్తున్నాం ఈసారి. ఎందుకంటే గతంలో ఏదైతే గవర్నమెంట్ ఉందో, ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో వాళ్ళు డెవలప్మెంట్ చేయడం జరిగింది. ఒకప్పుడు మా ఇక్కడ బోరబండ ఏరియా మొత్తము కొండలు ప్రాంతం గత సంవత్సరాల కింద. ఇప్పుడు ప్రజెంట్ ఆ కొండల ఏరియాని కాస్త రోడ్డుమయము, మంజీరా వాటర్ ఇవ్వడం జరిగింది. స్ట్రీట్ పోల్ లైట్స్, ఒకప్పుడు ఆ జంగల్లోకి వెళ్ళి రావాలంటే భయం అవుతుండే. బోరబండ, ఈ కార్మిక నగర్, రహమత్ నగర్ ఇవన్నీ ఒక ఒకప్పుడు మంచి గుండా రాజ్యం అనమాట. ఇక్కడ అన్ని దందాలు జరిగినాయి, గుడొంబ దందాలు, సారా బిజినెస్లు ఇవన్నీ జరిగినాయి ఒకప్పుడు. అట్లాంటిది మాగంటి గోపీనాథ్ అన్న ఉన్నప్పుడు ఇవన్నీ అంతమైపోయినాయి. అయినా చాలా డెవలప్మెంట్ అనేది చేయడం జరిగింది ఇక్కడ.
జూబ్లీహిల్స్లో ఎలక్షన్స్ రసవత్తరంగా సాగుతున్నాయి, మరి ఏ పార్టీల మధ్య పోటీ అనుకుంటున్నారు?
పార్టీల మధ్య పోటీ లేదన్నా, ఏకగ్రీవం మన బీఆర్ఎస్. జూబ్లీహిల్స్లో బీఆర్ఎస్ జెండా పాతుతున్నాము, ఇక అంతే పాతున్నాం, అదే ఫైనల్. ఇంకా ఇంకా తర్వాత ఎవరు వస్తారు పోతారు, అవన్నీ వస్తుంటారు పోతుంటారు, కానీ జూబ్లీహిల్స్లో ఓన్లీ బీఆర్ఎస్ వస్తుంది. జై బీఆర్ఎస్, జై కేసీఆర్, జై కేటీఆర్, జై మాగంటి సునీతమ్మ.